యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆదివారం ఎండి నయిమ్ అహ్మద్ ఉద్యోగ విరమణ అభినందన మహాసభను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఈసారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆదివారం ఎండి నయిమ్ అహ్మద్ ఉద్యోగ విరమణ అభినందన సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఈసారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నయిమ్ అహ్మద్ సార్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గుండాలలో పదహారు సంవత్సరాలుగా చదువు చెప్పిన పూర్వ విద్యార్థులు, ఉన్నత ఉద్యోగాలలో ఉన్న అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంతోషం పాలు పంచుకున్నారు. తోటి ఉపాధ్యాయుడు సుంచు వెంకటాచలం నయీం అహ్మద్ సార్ మంచితనాన్ని కొనియాడారు. చదువుకున్న విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఎండి నయీం అహ్మద్ సార్ మాట్లాడుతూ, నా కార్యక్రమానికి హాజరై నాకు సన్మానించిన తోటి మిత్రులకు, శిష్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోర్లపాటి సోమిరెడ్డి, తీపిరెడ్డి గోపాల్ రెడ్డి, నరసింహారెడ్డి, సంజీవరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మన్నె అంజయ్య, మన్నె అగ్గిరాములు, కెమిడి సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా మీ సిద్ధంగా ఉన్నాం ఈ రోజు అంటే వారు నేర్పిన చొరవను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న యాదగిరన్న. ముఖ్యంగా గుండాల పూర్వ విద్యార్థులందరూ కూడా.
మౌలానా నయీం అహ్మద్ సార్ గారు ఉమ్మడి నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలంలోని మణిమద్ద గ్రామంలో జన్మించిన మణిమాణిక్యం మన నయీం సార్. పైలా పచ్చీస్లోనే ఉద్యోగం. ఒక్కసారి కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అందరితోటి మాట్లాడిన తర్వాత మీకు మాట ఇస్తాం సార్ అని చెప్పి ఐదో తారీఖు నాడు ఇక్కడ వచ్చి సుమారు ఒక యాభై మంది నా మిత్రులందరూ వచ్చిండ్రు. వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఒక్కొక్క బ్యాచ్కి ఒకరొకరు ఇన్ఛార్జ్గా తీసుకొని అందరిని పిలుద్దాం, ఖచ్చితంగా చేద్దాం. మనం మనల్ని కని పెంచిన గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర, తర్వాత ఆచార్య దేవోభవ. తల్లిదండ్రికి ఎలాగో మనం రుణం తీర్చుకుంటాం. వాళ్ళు వృద్ధా వృద్ధాప్యంలో శ్రీ పెద్దలు గౌరవనీయులు శ్రీ వెంకటాచలం సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా.
వారి తల్లిదండ్రుల్లో ఉన్నాడు. తర్వాత చెప్పాలంటే వాళ్ళ అత్తమామలలో మడమలలో కూడా ఉన్నాడు. కాబట్టి వారికి ఆ భాగ్యం కూడా సరిపోయింది అనిపిస్తుంది నాకైతే. సరే సార్, మరి ఈ విధంగా పూర్వ విద్యార్థుల తరఫున సన్మానం చేసినటువంటి ఆ సన్మానం.
<laughs>
తర్వాత నేను చూసిన దాంట్లో ఇక్కడి విద్యార్థులు వారికి ఘనంగా సన్మానం చేయటం అనేది అభినందనీయమైనటువంటి అంశం. దీనికి ముఖ్యంగా నాకేమనిపిస్తుందంటే సార్ను చూస్తే కాకి చేసుకున్న కర్మంబు ఏమి, కోకిల చేసుకున్న పుణ్యమేమి. కాకి చేసుకున్న కర్మంబు ఏమి, కోకిల చేసుకున్న పుణ్యమేమి. రెండు కర్రగానే ఉంటాయి. కాకి అరవంగానే హే అని కొడతాడు, కోకిల అనగానే ఆగుతాడు. నయీం సారు కోకిల లాంటి మనిషి. మధుర భాషణమున్న మర్యాద ప్రాప్తించు, మంచి మాటలు ఎప్పుడు మరవవద్దు. అందరికి ఆకలి అవుతున్నట్టుంది.
గ్రామస్తులు, విద్యార్థుల మధ్య నా సన్మాన కార్యక్రమము, పదవీ విరమణ సన్మాన కార్యక్రమము నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక చిన్న ప్రపోజల్ నా ముందు పూర్వ విద్యార్థులలో ఒక ఎనిమిది పది మంది లీడింగ్ చేసి, సార్ మీరు ఎక్కువ కాలం ఈ పాఠశాలలో పనిచేశారు కాబట్టి, గుండాల పాఠశాలలో పనిచేశారు కాబట్టి తప్పకుండా మాకు ఒక చిన్న అవకాశాన్ని మీరు కల్పించండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. నేను చెప్పాను, ఎందుకు చిన్న, నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏముండదు అని అంటే, లేదు లేదు సార్, మీరు ఈ ఒక్క అవకాశాన్ని నాకు ఇవ్వ మాకు ఇవ్వండి అని చెప్పి కోరడం జరిగింది. అందులో ఇక సరే చెప్తున్నారు కదా చేద్దాం. కానీ ఇంత ఇంతకుముందే చాలామంది వక్తలు చాలా రకాలుగా చెప్పారు. నభూతో న భవిష్యతే అని చెప్పి చెప్పారు. వాస్తవం అది. ఇంతటి ఘన సన్మానం నాకు జరుగుతుంది అని చెప్పి అయితే నేను భావించలేదు. మీరందరికీ నేను ఎప్పటికీ మీరు చిరంజీవులు అయినా కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించి నాకు ఇంత పెద్ద ఘన సన్మానం చేసినందుకు నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటానని చెప్పి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా నేను నేను పనిచేసిన పాఠశాలల గురించి.
మా దగ్గర మేము సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు సార్ వచ్చాడు.